నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహించిన జేఈఈ మెయిన్స్ 2026 సెషన్ 1 ఫలితాల్లో శ్రీ వశిష్ఠ విద్యా సంస్థల విద్యార్థులు ఘన విజయాన్ని నమోదు చేశారు. ప్రత్యేకంగా ఎలాంటి ఐఐటి ఫౌండేషన్ కోర్సులు లేకుండానే సాధారణ విద్యార్థులు ఈ స్థాయి ప్రతిభ కనపరచడం విశేషంగా మారింది. సంస్థ చైర్పర్సన్ శ్రీమతి లింగమనేని ప్రమీలారాణి మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో జేఈఈ అడ్వాన్స్డ్కు 63% సక్సెస్ రేట్తో అర్హత సాధించి అత్యుత్తమ స్థానంలో నిలిచామని చెప్పారు. ఇప్పటివరకు అందిన ఫలితాల్లో చెల్లా సాయి వెంకట ఆదిత్య 99.80 పర్సెంటైల్, కట్టా హితేష్ 99.77, సిబి జయంత్ 99.69, ధ్రువన్ తేజ్ 99.14, రిషి కీర్తన్ రెడ్డి 99.12 పర్సెంటైల్ సాధించి 99 పర్సెంటైల్ కు పైగా నిలిచారని వెల్లడించారు. పటిష్టమైన అకాడమిక్ ప్రణాళిక, అంకితభావం గల అధ్యాపకుల బోధన, నిరంతర పర్యవేక్షణతో పాటు విద్యార్థుల కృషి వల్లే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని చెప్పారు. తల్లిదండ్రుల సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇవన్నీ మీకు future memories.
Okay madam.
Madam, కొంచెం ఫాస్ట్ ఉండాలి.
Okay madam. Okay madam.
సరే, చూడండి.
Okay madam.
Hi, so I am Lokabi, a maths lecturer in Sri Vasishta Junior College. So ఈరోజు జేఈ మెయిన్స్ రిజల్ట్ ఇప్పుడే వచ్చింది, అందరూ చూసుంటారు. ఈ మా శ్రీ వశిష్ట జూనియర్ కాలేజ్లో ఈ సంవత్సరం the great result అని చెప్పచ్చు. దానికి మెయిన్ ఫోకస్ మేము ఫాలో అయ్యేటటువంటి ఆ షెడ్యూల్స్. మా షెడ్యూల్స్ ప్లానింగ్ ఎలా ఉంటుందంటే, అందరూ మైక్రో షెడ్యూల్స్ చేస్తారు కానీ మా మైక్రో షెడ్యూల్స్ ఎలా ఉంటుందంటే, సో ఫస్ట్ టైం స్టూడెంట్ ఏ టాపిక్ ప్యానిక్గా ఫీల్ అవుతాడో ఆ టాపిక్కి ఎక్కువ టైం ప్రొవైడ్ చేసుకుంటూ ప్రతిరోజు ఆ టాపిక్ని మ్యాథమెటిక్స్ పరంగా చూస్తే ప్రాక్టీస్ చేయించుకుంటూ, ఎందుకంటే సబ్జెక్ట్ నేచరే ప్రాక్టీస్ ఓరియంటెడ్ కాబట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిట్స్ కాన్సెప్చువల్గా మిక్స్డ్ కాన్సెప్ట్స్ బేస్ చేసి ఇచ్చి ప్రతి స్టూడెంట్ పోయి ఎంక్వైరీ చేసుకోండి. మా రిజల్ట్ ఎలా ఉంటుందంటే, టాప్ లేయర్ పక్కన పెట్టారంటే టాప్ మేమే హైయెస్ట్, దాని నెక్స్ట్ లేయర్ నంబరింగ్ చూసారంటే అది భయంకరమైన నంబర్. ఆల్మోస్ట్ 98 పర్సెంటైల్ అబోవ్ మా దగ్గర స్టూడెంట్స్ ఉండే టోటల్లో 20% స్టూడెంట్ ఉన్నారంటే త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడన్నా ఉన్నారా ఛాలెంజ్ కాస్తాను నేను. అంత అద్భుతమైన సక్సెస్ మాకు వచ్చిందంటే దానికి ఒకటే ఒక కారణం, మేము ఫాలో అయ్యేటువంటి మైక్రో షెడ్యూల్స్తో పాటు ఆ స్టూడెంట్ ప్రాక్టీస్ చేసేటటువంటి వే, అలాగే మా టెస్ట్ షెడ్యూల్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఈ సక్సెస్ వచ్చిందని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. Thank you all of you.
2026 JEE Mains results అద్భుతంగా శ్రీ వశిష్ట పిల్లలు పెర్ఫామ్ చేశారు. ఈరోజు అందరికీ చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. ఈ రిజల్ట్ డే అనేది కేవలం వాళ్ళ పెర్ఫార్మెన్స్కి వచ్చినటువంటి అచీవ్మెంట్కి రిజల్ట్ కాదు. వాళ్ళ డెడికేషన్, వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ డివోషన్, వాళ్ళ కమిట్మెంట్, వీటన్నిటికీ రిఫ్లెక్ట్ చేసేటటువంటి డేగా మేము ట్రీట్ చేస్తున్నాం. ఎవరైతే పర్ఫెక్ట్గా పెర్ఫామ్ చేయగలిగారో వాళ్ళ రిజల్ట్ చాలా బాగుంది, irrespective of their subject knowledge. So students మెయిన్గా ఆ 3 అవర్స్ని ఎలా మెయింటైన్ చేయాలి అనే దాన్ని కూడా ట్రైన్ చేసుకుంటూ మేము ముందు తీసుకోవడం వల్లనే ఇంత అద్భుతమైన రిజల్ట్స్, 99.9, 99.8, ఇలా సో ఆన్. ఒక స్టూడెంట్ కాదు, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ టైప్ ఆఫ్ రిజల్ట్ ఇవ్వడం అనేది నిజంగా శ్రీ వశిష్ట achievement.
Hello, I'm Gopi Krishna, Mathematics lecturer, Sri Vasishta Educational Institutions. Congratulations to all students for thumping result in JEE Mains 2026. వశిష్ఠలో మేము మెయిన్గా ఫాలో అయ్యేది ఏంటి అంటే స్ట్రెస్ ఫ్రీ షెడ్యూల్, పర్ఫెక్ట్గా అన్ని నేర్చుకోవడము. సో ఎర్రర్స్ వచ్చిన తర్వాత ఎర్రర్స్ కరెక్షన్ చేసుకోవడము, ఎగ్జామ్లో దేనికి వెయిటేజ్ ఇవ్వాలి, ఏవి ఎక్కువ బాగా ప్రిపేర్ అవ్వాలి అనేది చూడడము. ఆ పర్ఫెక్ట్ ప్లానింగ్తోనే మాకు ఇంత మంచి రిజల్ట్ సాధ్యమైంది. సో 99.8, 99.7, 99.6, 99.14, 99.12, ఇంకా చాలా వరుస, ఇంకా చాలా ఇప్పుడు తెలిసినంత మటుకు ఇవి ఇంకా చాలా బాగా వచ్చే రిజల్ట్స్. స్టూడెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఇదంతా జరగడానికి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషనే కారణం. Thank you.
Hello everyone, I'm Jyotsna from Sri Vasishta Educational Institutions. ఈరోజు వచ్చిన జేఈ మెయిన్ రిజల్ట్స్లో వశిష్ట నుంచి ఒక రాకింగ్ రిజల్ట్స్ని ప్రొడ్యూస్ చేశాము అని చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా స్టూడెంట్స్ చాలా మంచి రిజల్ట్ని ఇచ్చి మాకు ఒక మంచి మోటివేషన్ ఇచ్చినట్లయింది. ఈ మెయిన్ ఈ రిజల్ట్కి కారణం శ్రీ వశిష్ట నుంచి వస్తున్న కరికులమే బెస్ట్ అని నేను గట్టిగా నమ్మకంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ కరికులం అనేది స్టూడెంట్ ఫ్రెండ్లీగా ఉండేలాగా మేనేజ్మెంట్ లెక్చరర్స్కి ఆ ఫ్రీడమ్ ఇస్తారు ఒక షెడ్యూల్ని ప్లాన్ చేయడానికి. సో మేము రష్ అవ్వమన్నమాట. షెడ్యూల్స్ని ప్లాన్ చేసేటప్పుడు స్టూడెంట్కి అర్థమయ్యేదాకా ఆ టాపిక్ని మేము లెసన్స్ చెప్పి వదిలేస్తూనే కాకుండా ఎవ్రీడే మేము ఆ డీసీటీస్ కానీ డబ్ల్యూఆర్టీ అండ్ ఎంఆర్టీ ఎగ్జామ్స్ని కండక్ట్ చేసేటప్పుడు ఎర్రర్ ఎనాలిసిస్ని స్టూడెంట్ని పర్సనల్గా చేసుకునేలాగా మేము ట్రైన్ చేయడం వలన ప్రతి క్వశ్చన్ స్టూడెంట్ టీచర్ మీద డిపెండ్ అవ్వకుండా ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వాళ్ళే వాళ్ళ పర్సనల్ అనాలిసిస్ చేసుకుని నెక్స్ట్ డే టీచర్ వచ్చిన తర్వాత very small questions, very very చిన్న చిన్న చేంజెస్ ఉన్న క్వశ్చన్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని పెద్దగా వాళ్ళకి రాని క్వశ్చన్స్ని టీచర్ అప్రోచ్ అవ్వడం వలన, సెల్ఫ్ అనాలిసిస్ అక్కడే అయిపోవడం వలన ఎగ్జామ్లో ఎలాంటి ప్యాటర్న్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినా వాళ్ళు ఛాలెంజింగ్గా తీసుకొని చేయగలగడం వల్లనే ఈ రోజు మాకు ఈ సక్సెస్ తెచ్చిపెట్టడానికి ముఖ్య కారణం అయింది. టాప్ ర్యాంకే కాకుండా మా సెక్షన్స్లో ఉన్న ఒక 20 to 30% పిల్లలు ఈరోజు అబవ్ 90 పర్సెంటైల్ అబవ్ ఉండడానికి కారణం ముఖ్యంగా అదే. So thank you so much.
I am Sai Sudha, Chemistry faculty in Sri Vasishta Educational Institutions. Today we are very happy to announce that our students got very good percentile, more than 60% they have qualified for advanced, and 99.80, 99.77, 99.69, 99.14, 99.12, so that many good percentiles, many students got good percentiles here. This is possible because of three pillars. Wherever students have failed, we are taking much time to discuss those points. That is the second important point, schedule. Third one is examination system. After writing examination, error correction. So error correction, from that error correction, we'll get many points. That these three are the main achievements for our success. So once again, congratulations to all JEE Main achievers.
Thank you.
Hi, hello, namaste. My name is Kranth Kumar, senior physics faculty, Sri Vasishta College, Hyderabad. ఈ రోజు వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్లో మా స్టూడెంట్స్ 99 percentage above five members secure చేశారు. దీనికి మేజర్గా మా షెడ్యూల్ సిస్టమ్ పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఎవ్రీ డే డీసీటీ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. మేము ఏదైతే క్లాస్లో టీచ్ చేస్తున్నామో అదే సిలబస్ మీద అదే రోజు స్టూడెంట్స్ ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ డే స్టూడెంట్స్కి ఆ క్వశ్చన్స్ని మేము క్లారిఫై చేస్తాం ఏమైనా డౌట్స్ ఉంటే. That too one to one interaction అనేది మేము క్రియేట్ చేస్తున్నాం. దీనివల్ల స్టూడెంట్ ఫైనల్ ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్, వే ఆఫ్ క్వశ్చన్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ 100% నేర్చుకుని మాత్రమే ఎగ్జామ్కి వెళ్ళగలుగుతున్నారు. దీనివల్ల యావరేజ్ స్టూడెంట్స్ కూడా చాలా బెనిఫిట్ జరుగుతుంది. మంచిగా రిజల్ట్ సెక్యూర్ చేయగలుగుతున్నారు. Thank you.
Hi everyone. 2026 JEE Mains January first ఫేజ్లో ఎన్టీఏ కండక్ట్ చేసిన ఎగ్జామ్లో శ్రీ వశిష్ట స్టూడెంట్స్ అద్భుతమైన రిజల్ట్స్ కనబరిచారు. దాంట్లో మెయిన్గా వెంకట సాయి ఆదిత్య 99.80 పర్సెంటైల్తో, కట్టా హితేష్ 99.77 పర్సెంటైల్తో, జయంత్ 99.69 పర్సెంటైల్తో, అలాగే ధ్రువన్ తేజ 99.14 పర్సెంటైల్తో, అలాగే రిషికేతన్ 99.12 పర్సెంటైల్తో అద్భుతమైన రిజల్ట్స్ని కనబరచడం జరిగింది. ఇవే కాకుండా 90 percentile and above student A questions అయితే రాంగ్ చేస్తున్నాడో, ఏ క్వశ్చన్స్ అయితే అన్అటెంప్టెడ్ చేస్తున్నాడో చెక్ చేసుకుంటూ, స్టూడెంట్స్ని మోటివేట్ చేసుకుంటూ, ఆ కాన్సెప్ట్ కవర్ అయ్యేలాగా పర్సనల్గా స్టూడెంట్ని మోటివేట్ చేయడం వలన ప్రతి స్టూడెంట్ కూడా చాలా చక్కగా ముందుకి డెవలప్ అవ్వడం జరిగింది. సో ఇదే కాకుండా, బెస్ట్ ఎగ్జామినేషన్ సిస్టమే కాకుండా, ఆఫ్టర్ ఎగ్జామినేషన్ ప్రతి స్టూడెంట్ కూడా ప్రతి ఎగ్జామ్ని సీరియస్గా తీసుకుని వెళ్ళేలాగా ఆల్ అడ్మినిస్ట్రేటర్స్ చక్కగా స్టూడెంట్ని మోటివేట్ చేసుకుంటూ తీసుకుని వెళ్ళారు. ఈ ప్రాసెస్లో ప్రతి పేరెంట్ పిల్లల్ని చక్కగా మోటివేట్ చేసుకుంటూ, ఎగ్జామ్ అవగానే మార్కులేంటి అని కాకుండా, మేము ఎలాగైతే గైడ్ చేస్తామో స్టూడెంట్స్ని, అదే తరహాగా ఆఫ్టర్ ఎగ్జామినేషన్ ప్రతి టీచర్తో పర్సనల్ ఇంటరాక్షన్ ఉందా, నీకున్న సబ్జెక్ట్ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటున్నావా లేదా అనేది అడుగుతూ, మోటివేట్ చేసుకుంటూ, వాళ్ళకున్న భయాన్ని సబ్జెక్ట్ టీచింగ్ ఫ్యాకల్టీతో ఇంటరాక్షన్ పరంగా కావచ్చు, చాలా చక్కగా స్టూడెంట్స్ని పేరెంట్స్ ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ, టీచింగ్ స్టాఫ్ కానీ, ఆల్ అడ్మిన్ డిపార్ట్మెంట్ కానీ చాలా చక్కగా ఒక కోఆర్డినేషన్తో వెళ్ళడం వలన ఇంత మంచి రిజల్ట్ సాధ్యమైంది. Thank you.